Hi friends, welcome to Vijji Arts and Vlogs. Present మనం వచ్చేసి gunacaves కంటే డేంజరస్ గుహలైన బిళ్ళసర్గం గుహలకి వెళ్తున్నాం. చాలామందికి తెలియదు మన ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి అద్భుతమైన సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు ఉన్నాయని. ఇవి ఆంధ్రప్రదేశ్లోని nandyal జిల్లాలో bethamcherla పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలోని కొట్టాల అనే చిన్న గ్రామానికి ఒక కిలోమీటర్ దూరంలో సహజ సిద్ధంగా ఏర్పడినవి. ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే బస్సు బస్సు మార్గం ద్వారా అయితే ముందుగా banaganapalle కి చేరుకోవాలి. అక్కడ నుండి bethamcherlaకి వెళ్ళే దారిలో దిగేసి అక్కడ నుంచి ఆటో ద్వారా చేరుకోవచ్చు. ఈ గుహలకి డైరెక్ట్ బస్సు అనేది లేదు. bethamcherlaలో రైల్వే స్టేషన్ ఉంది కాబట్టి ట్రైన్ మార్గంలో కూడా ఈ గుహలకి రావచ్చు. ఈ గుహలు చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఎంత హైట్లో ఉన్నాయో. ఇవి న్యాచురల్గా ఫార్మ్ అయినటివి, ఎవరు దీన్ని సృష్టించలేదు. gunacaves అనేటివి కోయంబత్తూరులో ఉన్నాయి, అవి చాలా పాపులర్ అయ్యాయి. వాటికంటే ఎటువంటి ఎక్కడా తీసిపోలేని విధంగా ఈ caves ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కూడా లోపల గుహలలో చాలా లోతు లోతుగా ఉన్నాయి. అందులో కనుక పడ్డారంటే కనుక బయటికి రావడం అసాధ్యమే. ఈ గుహలు దాదాపు యాభై వేల సంవత్సరాల నుంచి పన్నెండు వేల సంవత్సరాల మధ్య కాలానికి చెందినవి. ఇక్కడ పూర్వం ఆదిమానవులు నివసించేవారని కూడా చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. ఆర్కియాలజిస్టులు వాళ్ళు ఇంకా టూరిజం ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ గుహలని ఒక టూరిజం హబ్ లాగా తయారు చేశారు. ఈ గుహలోకి ఎంట్రీ టికెట్ వచ్చేసి యాభై రూపాయలు. వీడియోస్ కనుక తీసుకోవాలంటే మనము ఛార్జెస్ పే చేయాలి. సెల్తో అయితే ప్రాబ్లం లేదు. ఈ గుహలు వచ్చేసి చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత హైట్లో ఉన్నాయంటే ఇవి మన యుఎస్లో కొన్ని రెడ్ హిల్స్ ఉంటాయి అన్నమాట, పెద్ద పెద్ద మౌంటైన్స్ ఉంటాయి కదా, సేమ్ అలానే ఇవి కూడా ఉన్నాయి. ఈ గుహల యొక్క చరిత్రకు వస్తే పంతొమ్మిదవ శతాబ్దంలో మధ్యలో ఈ గుహల్లో పురావస్తు పేలియాంటాలజీ డిపార్ట్మెంట్ వారు పరిశోధనలు జరిపినారు. ఈ పరిశోధనల్లో పాతరాతి యుగం నాటి దక్షిణ భారత పరిస్థితులు, అప్పటి మానవ జీవన స్థితిగతులు గురించి ఎన్నో విషయాలు తెలిసాయంట. ఈ గుహలని పద్దెనిమిది వందల నలభై నాలుగులో న్యూ బోల్ట్ అనే బ్రిటిష్ వాడు కనుగొన్నారు. అయితే పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో రాబర్ట్ బ్రూస్ ఫ్రూట్ అనే వ్యక్తి ఇక్కడ తవ్వకాలు మొదలుపెట్టాడు. ఈ తవ్వకాల్లో వారికి పాతరాతి యుగం నాటి ఎముకలతో చేసిన బో బాణపు అలుగులు, ఈటె మొనలు, చాకులు, ఉలులు, పదునైన శూలాలతో పాటు జంతు అవశేషాలు కూడా లభ్యమయ్యాయి. చూశారు కదా ఫ్రెండ్స్, నేను గుహలోకి వెళ్ళాను, సగం దూరం వెళ్ళాను. కానీ ఇక్కడ గుంతలాగా ఉంది చూడండి, నేను చూపిస్తాను మీకు టార్చ్ లైట్ వేసి. చాలా మబ్బుగా ఉంది ఇక్కడ, అయినా కూడా ధైర్యం చేసి వెళ్ళాను లైట్ వేసుకొని.
వెళ్తే కొంచెం ముందుకు వెళ్తే ఇంకా చూసుకోకుండా వెళ్తే పడిపోతారు లోపలికి. పడిపోయినారంటే gunacaves లో వాడు మంజుమల్ బాయ్స్లో వాడు పడతాడు కదా, అలా ఎవరైనా బయటికి తీసుకురావాల్సిందే. ఇంకా నన్నైతే బయటికి తీసుకురా తీసుకొచ్చే వాళ్ళు కూడా లేరు అక్కడ. ఇంకా చూడండి ఎంత లోతుగా ఉందంటే అది ఎవరికీ తెలియదు. ఆది మానవులు నివసించారంట ఇక్కడ. వాళ్ళు ఎంత గ్రేటో చూడండి. అయితే మనం ఇంకా చరిత్రలోకి వెళ్తే ఇక్కడ జరిపిన పరిశోధనల్లో పదహైదు నుంచి పదహారు అడుగుల లోతులో ఆది మానవుడి జాడలు స్పష్టంగా కనిపించాయంట. కొందరి ప్రముఖుల వల్ల ప్రపంచ పాతరాతి యుగ ఆధారాల్లో భారతదేశ స్థానంపై చర్చలు మొదలై ఆ ఆనవాళ్లు కనిపించిన ఏకైక భారత ప్రదేశంగా బిళ్ళసర్గం గుహలు ప్రాముఖ్యత సంతరించుకున్నాయి. ఇంకా ఈ బిళ్ళసర్గం గుహలకు సమీపంలో belumcaves, కొలిమిగుండ్ల నరసింహస్వామి ఆలయము, gandikota, yaganti, mahanandi, ahobilam లాంటి మంచి మంచి temples, historicalplaces కూడా ఉన్నాయి. అవి కూడా మీరు చూసుకోవచ్చు. మేమైతే ఈ గుహలోకి వెళ్ళడానికి ట్రై చేసాము. చూడండి ఫ్రెండ్స్, చాలా భయంకరంగా ఉంది ఈ గుహ. మొత్తం గబ్బిలాల మొత్తం గబ్బిలాలు గలీజ్ చేసి పెట్టాయి. మొత్తం చాలా డేంజరస్గా ఉన్నాయి. ఇంకొంచెం లోపలికి వెళ్ళడానికి ట్రై చేసాము. కొత్త ఎక్స్పీరియన్స్ అయితే మేము చూసాం ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా ఒకసారి ఎలా ఉంటుందో. గుహ లోపలికి అయితే మేము వెళ్ళాము ఫ్రెండ్స్. దాదాపు కొంచెం ఒక ఫార్టీ పర్సెంట్ వరకు, ఫిఫ్టీ పర్సెంట్ వరకు వెళ్ళాము. ఇంకా నాకు కొంచెము ఆక్సిజన్ లెవెల్స్ అనేటివి పడిపోయినట్టు అనిపిస్తే మేము బయటకు వచ్చేసాము. ఇది గుహలోని ఇంకొక ప్లేస్ అనమాట. ఈ గుహలోకి కూడా మేము వెళ్ళాము. అంటే చాలా గుహలు ఉన్నాయి ఇక్కడ. లోపలికి వెళ్తే మాకు సరైన లైట్ లేక మేము వెళ్ళలేదు. ఈ గుహలోకి కూడా వెళ్ళాము. ఇక్కడ చాలా గబ్బిలాలు అయితే మాకు ఎదురుపడ్డాయి. ఆ గబ్బిలాలను చూస్తే కొంచెం ఎక్కడ కళ్ళకు కొడతాయో అని భయం వేసింది. చూడండి ఎన్ని గబ్బిలాలు ఉన్నాయి ఇక్కడ.
చాలా అడ్వెంచరస్గా ఉంది ఫ్రెండ్స్ ఈ గుహ అయితే. మీరు కూడా వీలైతే ఈ గుహకి వెళ్ళండి, చాలా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే మీకు కనబడుతుంది. చూడండి ఎన్ని గబ్బిలాలు ఉన్నాయో, మొత్తం గబ్బిలాలే ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్, historicalplaces, adventurous మంచి మంచి వీడియోస్ ఏమేం కావాలో మీరు కమెంట్ చేయండి కమెంట్ లింక్లో. మమ్మల్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ మేము తీస్తాము. Thank you for watching friends. మళ్ళీ మనం ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాము.